నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని రాయలసీమ రంగస్థలి కళాకారులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి అన్నమాచార్య కళామందిర ప్రాంగణంలో ఉన్న నాగుల పుట్టకు పాలు పోసి సంప్రదాయ పద్ధతిలో పూజలు చేశారు. అనంతరం భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నాగుల చవితి విశిష్టతను భక్తులకు వివరించారు. ఈ పర్వదినం సర్పదేవత పూజకు, ప్రకృతి సమతుల్యతకు, అలాగే ప్రజల ఆరోగ్య రక్షణకు ప్రతీకగా భావిస్తారని తెలిపారు. సర్పాలు వ్యవసాయానికి మిత్రులని, వాటి రక్షణ మన పర్యావరణ పరిరక్షణలో భాగమని వివరించారు. మనం పురాణేతిహాసాలలో కూడా పాములకు విశిష్టత స్థానం ఉందని పేర్కొన్నారు. నాగుల చవితి రోజున పాముకు పాలు పోసి పూజించడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్, బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు టీచర్ తిరుమలయ్య, తిరుపతి ఆది గురుస్వామి, పురోహితులు సురేష్ స్వామి, చిత్రపు హనుమంతరావు, కృష్ణమూర్తిరెడ్డి, మునియప్పగారి మునినాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి, కళ్యాణి, భాగ్యలక్ష్మి, పార్వతి, ధనమ్మ, యశోద తదితర భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంవత్సరంలో ఒకరోజు నాగుల చవితి చేసుకుంటున్నాం. దీంట్లో ఈరోజు మన వెంకటేశ్వర స్వామికి పెద్ద శేష వాహనం సాయంత్రం అక్కడ తిరుమలలో ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. అదే ఈరోజు శనివారము నాగుల చవితి. అన్నీ విశేషంగా మన వెంకటేశ్వర స్వామికి శనివారం విశేషం, నాగుల చవితి కలిసింది, మూడు కలిసింది కాబట్టి ఆ నాగుల చవితి రోజు ఈ పుట్టకు పాలు పోస్తే ఆయుష్, ఆరోగ్యం, ఆనందం, ఆస్తి అన్నీ ఉంటుంది అనేసి మనకి పురాణాలు చెప్తూ ఉంది. అందువల్ల గోపీనాథ్ రెడ్డి గారు, హనుమంతరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు పుట్టకు పాలు పోసి అందరూ వాళ్ళ వాళ్ళ కోరికల్ని వేడుకున్నాము. అందరికీ మంచి జరగాలని ఆ నాగుల చవితిని వేడుకొని, నాగాలమ్మని వేడుకొని ప్రతి సంవత్సరం ఇంకా చాలా గ్రాండ్గా చేయాలని చేసుకున్నాం. జై.
ఈరోజు
ఏమన్నా సర్పాలను అలాగా చం ఇది చేసుంటే ఆ దోషాలన్నీ పోవడానికి మనము నాగుల చవితి జరుపుకుంటాము. పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని అన్ని నైవేద్యాలన్నీ చే చేసుకొని వడపప్పు, పానకము, నువ్వుల చిమ్మిలి, ఇవ చలిమిడి అవన్నీ చేసుకొని పుట్ట దగ్గరికి తీసుకొని వచ్చి ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని తర్వాత పుట్టలో పాలు పోసి తెచ్చిన నైవేద్యాలన్నీ పెట్టి పూజ చేసుకుంటాము. దానివల్ల మనకంతా మంచి జరుగుతుంది. తర్వాత అందరికీ ఎవరికైతే స పిల్లలు కలగరో దానికి సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటే పిల్లలు పుడతారని మనం నాగదేవతకు పూజ చేసుకుంటాము.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హిందూ సాంప్రదాయంలో సనాతనంగా వస్తున్నటువంటి ఈ కార్తీక మాసంలో నాలుగవ రోజు చవితి నాడు నాగల చవితిగా నిర్వహించడం అటు ఆధ్యాత్మికము ఇటు పర్యావరణకు ఎంతో మేలు కలిగించేటువంటి ఈ నాగులకు ఈరోజు ఆరాధించడం, దానివల్ల శ్రవణము వినికి వినికిడి అలాగే స్పర్శ జ్ఞానం ఎక్కువగా కలిగినటువంటి భూచరాల్లో ఈ నాగులకి విశేషమైనటువంటి ప్రామాణ్యం ఉంది. అది ఆ నాగుల చవితి నాడు గనక ఈ నాగజాతికి సంబంధించినటువంటి పాములకు ఆవాసమైనటువంటి ఈ వల్మీకాలలో పుట్టలలో గనక పాలు పోసి ఆ వల్మీకాలు అభివృద్ధి చెందటానికి కావలసినటువంటి బియ్యపిండి అలాగే పాలు ఇవన్నీ వేసి ఆ వల్మీకాలు అభివృద్ధి చెంది పాములకి ఆవాసాలు అవ్వాలనేటువంటి ఉద్దేశంలో పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఈ ఈ చవితి నాడు అందులో వానాకాలంలో కార్తీక మాసంలో దీన్ని ఏర్పాటు చేసి మనందరికీ కూడా మేలు చేసేటువంటి పంటలకి ఆహార ధాన్యాలకి పాడు చేసేటువంటి క్రిమికీటకాలని ఈ వాటిని స్వీకరించి మనకి ఎంతో మేలు చేస్తున్నటువంటి ఆ నాగజాతికి మేలు చేయాలనేటువంటి ఉద్దేశంలో ఈనాడు మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి ఈ నాగుల చవితి నాడు అలాగే స్త్రీలను గనక ఈ స్త్రీలు పురుషులు ఆబాల గోపాలం గనక ఈరోజు చవితి నాడు వాటికి.
ఈరోజు పాలాభిషేకం చేసి పుట్టలో పాలు పోసి అలాగే నైవేద్యం సమర్పించి నాగాలమ్మ తల్లిని ది వేడుకున్నాము, పూజించాము. ప్రతి ఒక్కరూ ఈ నాగుల చవితి రోజు వచ్చి పుట్టలో పాలు పోసి నాగదేవతల్ని మనము పూజిస్తే మనకు అన్నీ మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ నాగుల చవితి రోజు నా నాగాలమ్మని దర్శించుకోవాలి, ఆమె ఆశీస్సులు మనం పొందాలి. ఈ నాగుల చవితి మనకి సనాతనంగా మనకి సాంప్రదాయాలు, మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఈ నాగుల చవితి కూడా ప్రాముఖ్యత. ప్రతి ఒక్కరూ ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టని వచ్చి పూజించి నాగదేవతల్ని ఆశీర్వాదాలు తీసుకుంటే మనకి అన్నీ మంచి జరుగుతుంది. ఆరోగ్యము, అలాగే సంతానం లేని వారికి సంతానం జరుగు కలుగుతుంది. అలాగా ప్రతి ఒక్కటి మన మనం ముఖ్యంగా రైతులకు చాలా మేలు చేస్తుంది ఈ నాగదేవతలు. ఈ పైరుని క్రిమి కీటకాలు నశి నశింపజేస్తాయి. ఆ వాటిని ఈ పాములు తిని మన ఈ పైరుని బాగా అభివృద్ధి చెందేదానికి మూ మూల కారకము. అందువల్ల రైతులు ఫస్ట్ ఈ వ్యవసాయం చేసేటప్పుడు ఈ నాగదేవతల్ని పూజించే వ్యవసాయం స్టార్ట్ చేస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ నా నా నాగుల చవితి రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకుని, అలాగే ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామి కూడా ఈరోజు పెద్ద శేష వాహనంతో దర్శనం ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోండి.